అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వారికి సామర్థ్యం పెరుగుతుంది, సంకల్ప బలం పెరుగుతుంది. అలాగే వ్యక్తులతో పరాక్రమంతో పాటుగా కమ్యూనికేషన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాలన్నింటిలోనూ కూడా చాలా సంకల్ప బలంతో ముందుకెళ్ళడానికి చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఈ స్నేహితుల యొక్క సాహచర్యంతో అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా నిర్విఘ్నంగా చేసుకోవడానికి అన్ని విధాలా కృషి చేస్తారు. అలాగే ముఖ్యమైన విషయాల్లో ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అవి మీకు అనుకూలంగా మరల్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు కార్యక్రమాలు చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో మాటల వల్ల కానీ ఇంకా ఏదన్నా ముఖ్యంగా చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో ఆర్థిక సంబంధమైన విషయాలు ఆకస్మికంగా బెనిఫిషియల్గా ఉంటాయి. అంటే ఎదురు చూడని ప్రదేశాల నుంచి, అంటే ఎప్పటి నుంచో రావాల్సిన ధనాన్ని మీరు అందుకోవడానికి అవకాశం అనేది ఒకటి మీరు పొందొచ్చు. అలాగే మిత్రుల కొరకు కొంత ఖర్చులు పెట్టడం అనేది, అలాగే కుటుంబ సంబంధమైన ప్రయాణాల కొరకు ఆలోచనలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంటుంది. అలాగే కుటుంబంతోనూ సంతానంతోనూ వీరిద్దరితోనూ కలిపి మీరు చక్కటి ప్రణాళికలు వేసుకుంటూ వారి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చాలా వరకు ఆశాజనకంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారికి ఈ రోజున మీ మీద మీకు సంకల్ప బలం పెరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్వర్తించడానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. మైత్రి బంధాలు బలపడతాయి. అలాగే లక్ష్య సాధన కొరకు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ గృహానికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు తీసుకునే కీలకమైన నిర్ణయాలు మీ యొక్క అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలకి సరిసమానంగా ఉండడం బట్టి అన్ని విధాల ఆలోచన చేస్తూ ముందుకు వెళ్ళడానికి వృత్తిలో కూడా అభివృద్ధికరంగా మీరు ముందుకు పెడతారు.